హిందూ మా ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి పర్వదినాల్లో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అది సమర్థ సద్గురు శ్రీ షిరిడి సాయినాథులు తన శరీరాన్ని విడిచి అనంత చైతన్యాన్ని ప్రకటించుకున్న అద్భుతమైన పర్వదినం విజయదశమి. ఈ విజయదశమి సందర్భంగా బాబావారు ఎవరు, ఆయన హిందువా ముస్లిమా, ఆయన తన జీవన విధానం ద్వారా ఏం చెప్పారు, ఇలాంటివి చాలా పెద్ద చర్చలు మనం విన్నాం, చూసాం. అయితే ఈరోజు ముగ్గురు సాయి భక్తుల ద్వారా ఇంకా లోతైన, ఎవరూ చూడనటువంటి ఒక కొత్త కోణంలో వారు బాబాని దర్శించారు. ఈ ముగ్గురు సాయి భక్తుల్లో ఒకరు శ్యామ్ గారు, మరొక ఇద్దరు శ్రీ శేషసాయి గారు, శ్రీమతి జ్యోతి గారు. వీరిద్దరూ హైదరాబాద్ నుండి షిరిడి దాకా సుమారుగా 600-650 కిలోమీటర్ల దూరాన్ని వారు పాదయాత్ర ద్వారా వెళ్ళి ఈ పాదయాత్రలో ఎన్నో అద్భుతమైన లీలల్ని, బాబా ప్రేమని చవిచూశారు. అటువంటి సాయి భక్తుల ద్వారా ఈరోజు సాయి తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి.
సాయిరామ్ అండి శ్యామ్ గారు.
సాయిరామ్ సాయిరామ్.
సాయిరామ్.
నమస్కారం మేడం.
నమస్తే శ్యామ్ గారు.
మీ ఉద్దేశంలో అసలు Saibaba అంటే ఎవరు? ఆయనని మీరు ఎలా చూస్తారు? కొంతమంది దేవుడు అంటారు, కొంతమంది గురువు అంటారు, కొంతమంది పరబ్రహ్మం అంటారు, ఈ విధంగా రకరకాలుగా అంటారు. కొంతమంది ఏమో ఆయనని పూజించకూడదు, ఆయనది మతం ఏమిటో తెలీదు, ఇలాగా చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. అలాగే ఆయన్ని చాలా భక్తితో పూజించేవారు ఉన్నారు, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు చాలామంది ఆయన్ని కొలిచే వాళ్ళు ఉన్నారు.
కరెక్ట్.
మీ ఉద్దేశంలో అసలు బాబా గురించి మీరేమనుకుంటున్నారు? భక్తులు మీరు బాబాకి.
అంటే పరబ్రహ్మం అంటే ఆయన ఎట్లుంటాడో, ఆయన ఏం చేస్తాడో మనకు తెలియదు. దేవుడు అంటే కూడా ఎంతవరకు నిజంగా చూసారు లేదు, అది పరిశీలి చేసుకునే విషయమే. సో బాబా గారిని బేసిక్ లెవెల్లో మనం ఆలోచించినట్లయితే నాకు అనిపిస్తున్న విషయం చెప్తున్నాను సార్. శేషసాయి గారు, జ్యోతి మేడం, నాకేమనిపిస్తుందంటే ఒక వ్యక్తి బేసిక్ కంఫర్ట్స్ని కూడా వదిలి ఒక 60 సంవత్సరాలు ఆయన అలాగా జీవించగలగడం అన్నది ఒక అత్యద్భుతం. ఫర్ ఎగ్జాంపుల్, బాబా గారు ఒక పాడుబడ్డటువంటి ఒక మసీదు ఇల్లు లాంటి దాంట్లో ఉన్నారు. అక్కడ కర్టెన్స్ లేవు, విండోస్ లేవు, బెడ్షీట్స్ లేవు, బెడ్స్ లేవు.
అంటే అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదండి.
ప్రకృతి నుంచి అయినా
పూరి గుడిసెల్లో ఉన్నారు, వాళ్ళకి తినడానికి తిండి లేదు, భిక్ష వెతుకుని తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, రోడ్డు మీద చూస్తూ ఉంటాం. మరి వాళ్ళందరూ కూడా బాబా లాంటి వారు అంటారా?
వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళట్లేదు. ఒక కుక్క పిల్ల తప్ప రోడ్డు మీద వాళ్ళకెళ్ళి మాట్లాడే వాళ్ళు లేరు. కానీ బాబా గారి 60 ఏళ్ల చరిత్రలో ఆయన సమాధి చెందే ముందు ఆయనకు లక్షల కొద్ది భక్తులు తయారయ్యారు. బట్ ఆ పరిస్థితుల్లో కూడా ఇన్ని వేల లక్షల భక్తుల కోటి సందోహంతో షిరిడి యాత్రలు జరుగుతూ వాళ్ళు ఏ వంట ఇస్తున్నా సరే, నాకు ఒక ఇల్లు కట్టండి, లేకపోతే నాకు ఒక మంచి బెడ్ వేయండి, లేకపోతే నాకు మంచి మంచి స్వీట్స్ తీసురండి అని ఏ రోజు ఆయన అడగలేదు.
మీరు అన్నారు, ఇది మనకి స్టార్టింగ్ పాయింట్. అది బాబా అలా ఉన్నారు, పూజిస్తున్నారు అన్నదానికి ఇవన్నీ జరుగుతున్నవి.
కరెక్ట్.
కానీ మీరు అన్నది గుడిసెలో ఉన్నారు, ఆయన దగ్గరికి చాలామంది వస్తున్నారు, అదే నా రీజను, దానివల్లనే ఆయన మహాత్ముడైపోయాడా?
అదే కాకుండా నా దృష్టిలో బాబా గారు ఒక మాయాతీతుడు.
నువ్వేమంటావు చెప్పాలి నువ్వు కూడా.
అంటే ప్రపంచం మాయలో ఏంటి, వేరే వాళ్ళతో పోలికలో మనం కంఫర్ట్గా ఉండాలి, మిగతా వాళ్ళకన్నా మనం బెటర్గా ఉండాలి, అన్నీ మనకే కావాలి, మనం కూడా ఎంజాయ్ చేయలేనటువంటి ఉన్నటువంటి ప్రపంచ వైఖరిలో హీఈస్ డిఫరెంట్. ఎందుకంటే ఆయన సమాధి చెందే 3-4 రోజుల ముందు వరకు, అంటే ఆల్మోస్ట్ 60 years భిక్షాటన చేశారు. కాళ్ళకు చెప్పులు వేసుకోలేదు, స్పోర్ట్స్ షూ వేసుకోలేదు, అన్నిట్లో కూడా భిక్షాటన చేసి వచ్చారంటే దాని అర్థము అదొక డిసిప్లిన్, దాంట్లో ఒక మెసేజ్ ఇద్దామన్న ఉద్దేశంతో వచ్చారు.
కానీ ఇందులో కొత్త విషయం ఉంది, అది యతుల యొక్క ధర్మం అని చెప్తారే. ఆయన ఎందుకు అది చేశారు అంటే యతులు ఆ విధంగా భిక్షాటన చేసి జీవితం గడపాలి.
కరెక్ట్.
ఆయన సన్యాసం కాదు, ఆయన ఒక ఇదిగా ఉన్నాడు కనుక యతిగా ఉన్నాడు, ఆయన భిక్షాటన చేయాలి.
సన్యాసులు
ఆ ధర్మాన్ని పాటిస్తూ ఆయన చేస్తున్నాడు. That's all.
చేస్తున్నారు. కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంటికి రావడము, అక్కడ భక్తులు కలవడం, ఇప్పుడు ఉన్నటువంటి యతుల దగ్గర వాళ్ళ ప్రయాణం చేసుకుంటూ ఒక కాలువ వాసన రాకుండా.
అంటే ఇప్పుడు ఈ భిక్షాటన చేయడం వలన పూజించేస్తారు ఆయన్ని, ఆయన మహాత్ముడైపోతాడు.
ఆయన వచ్చింది ఇవన్నీ జనంకి నేర్పించడానికే. ఏంటంటే ఇలా సింపుల్గా జీవించాలి, కానీ పనులు మాత్రం గొప్పగా చేయాలి అనే విషయాన్ని ఆయన ఆచరించి ఆయన వచ్చారు.
కరెక్ట్. నేను చెప్పే పాయింట్ కూడా ఆచరించి చూపించారు.
ఆయన ఏమి హ్యూమన్ రూపంలో వచ్చారు, కానీ ఆయన శివుడి అంశ అయిన హనుమంతుడు అవతారం తీసుకోగా ఆయన వచ్చారు భూమి మీదకి.
ఆయన హనుమంతుడు అవతారంగా వచ్చాడు అని, ఆ హనుమంతుడే సాయిబాబాగా వచ్చారు అని అంటున్నావు. ఎలాగా, ఏ ఆధారంతో అసలు ఈ విధంగా మాట్లాడుతున్నారో అర్థమే కావట్లేదు.
అంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో 45వ అధ్యాయంలో స్పష్టంగా రాసి ఉంది. ఇది అందరూ కూడా తెలుసుకుని అది చదవగలిగితే ఈ సాయిబాబా మీద ఈ క్వశ్చన్స్ ఇవన్నీ రావు. ఎందుకంటే అందులో చాలా స్పష్టంగా ఉంది. శ్రీపాద శ్రీవల్లభుల వారు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి ఆయనని నువ్వు ఒక అవతారం తీసుకోవాలి, అది చూడడానికి అంటే ముస్లిం ఫామ్లో ఉంటావు, కానీ వాళ్ళిద్దరికీ హిందూ ముస్లిం సఖ్యత కుదర్చడానికి నువ్వు అవతారం తీసుకోవాలి. చూడడానికి ఆ అవతారం అంటే చూడడానికి ముస్లింలా ఉన్నా కూడా
అంటే అవతార లక్షణం ఆయన చూస్తే ఆయనది ఆకారం ముస్లింలా అనిపించవచ్చు.
అంటే ఆకారంలో అలా ఆ విధంగా తీసుకోమని చెప్తారు. అయితే ఆయనకి ఇద్దరు గురువులు కూడా ఉంటారు. ఒక గురువు ఏమో ముస్లిం దానికి సంబంధించింది నేర్పిస్తారు. ఒక గురువు వెంకూస గారు, ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడు, చాలా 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 గొప్ప భక్తుడు.
పేరులోనే ఉంది.
ఆయన కూడా నీకు ఒక గురువుగా ఉండి నీకు హిందూ మతంలో ఉండేవన్నీ నీకు బోధన చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అవి రెండు తెలుసుకుని నువ్వు వాళ్ళకి నువ్వు బోధించాలి అని ఆయన వెళ్ళి హనుమంతుడితో చెప్తే ఆయన ఇది కూడా చెప్తారు, మీరు భారద్వాజ గోత్రంలో కదా పుట్టారు, మరి నేను కూడా అలాగా చేయాలి అంటే నేను క్లియర్గా చెప్పటం లేదు, ఎందుకంటే నేను చదివాను అంతా, కానీ ఇప్పుడు నేను అంత క్లియర్గా నేను చెప్పలేను. అయితే భారద్వాజ గోత్రంలోనే నువ్వు కూడా తీసుకుంటావని కూడా ఆయన చెప్పారు.
హుహుహుహు.
సో అది
ఏది ఏమైనా ఇప్పుడు హనుమంతుడే అంటే అనేది ఏమిటంటే హనుమంతుడు మళ్ళీ బాబాగా అవతారం ఎత్తారు.
శాస్త్ర ఆధారంగా చెప్తున్నారు.
ఇది శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో
ఇప్పుడు
కన్ఫర్మ్.
రాసింది. అది చాలామంది చదవలేరు. ఈ మధ్య అది పాపులారిటీ వస్తుంది దానికి అని
ఎందుకు అంటే అది ఆయననే చెప్పారు, శ్రీపాద శ్రీవల్లభులే చెప్పారు. ఆ పుస్తకం ఆయన శిష్యుడైన పద్మనాభుడు రాశాడు. ఆయనకి చెప్తాడు, ఈ పుస్తకము ఇప్పుడు రాదు, శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతంలో 32వ తరం వారు దాన్ని మళ్ళీ అప్పుడు అది ప్రచురణలోకి వస్తుంది, అది వెలుగులోకి వస్తుంది అని ఆయన అప్పుడే చెప్పారు.
వెలుగులోకి తీసుకొస్తారు.
రాయడం అప్పుడు రాశారు, ఆయన శిష్యుడైన పద్మనాభ శర్మ అని ఆయన రాశారు. దాని తర్వాత దాన్ని తెలుగులోకి అనువదించిన తర్వాత దాని 32వ జనరేషన్ వాళ్ళు, ఆ తరం వాళ్ళు మాత్రమే వాళ్ళు మళ్ళీ ప్రచురించగలుగుతారని కూడా ఆయన అప్పుడే చెప్పేశారు. అందుకని మధ్యలో ఆ పుస్తకం లేదు అసలు. తర్వాత మళ్ళీ ఒక 25 ఏళ్ల క్రితం అది మళ్ళీ వెలుగులోకి వచ్చింది.
హ్మ్. ఓకే.
మా 25-30 ఏళ్ళు అవుతుంది. కానీ అప్పుడు కూడా పూర్తిగా అందరికీ తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో బాగా శ్రీపాద శ్రీవల్లభుల్ది అంటే అంత
అవును. అవునవును.
ప్రాచుర్యంలోకి వచ్చింది.
ప్రాచుర్యంలోకి వచ్చింది, అందరూ చదువుతున్నారు. కానీ అందులో చాలా స్పష్టంగా ఉంది శివుడి అంశ హనుమంతుడు. సో హనుమంతుడు మళ్ళీ శ్రీపాద శ్రీవల్లభులు ఇద్దరు కలిపి తీసుకున్న అవతారము Saibaba అవతారం.
ఏమండి, ఎవరో నారాయణుడు అంశం అంటారు, ఈవిడేమో శివుడు అంశం అంటుంది, హనుమంతుడు అంశం అంటుంది, మీరేమంటారు?
ఇప్పుడు నువ్వు మాయాతీతంగా ఉండాలి. లేదంటే నువ్వు పరిపూర్ణంగా జీవించాలి. ఒక యోగిలాగా, ఒక సాధు పుంగవులాగా ఉండాలి అంటే, సార్ మరి మాకు పిల్లలున్నారు, మాకు ఆఫీస్ ఉంది, కార్పొరేట్ వరల్డ్ ఇవన్నిటి ఉన్న ప్రపంచంలో బాబా గారు నీ పనులు నువ్వు చేసుకుంటూనే నీవు దేనికి అంటకుండా ఉండాలనేటువంటి ఒక కాన్సెప్ట్ని ప్రమోట్ చేశారు అనిపిస్తుంది. ఎగ్జాంపుల్, 5 ఇళ్లలోకి ఎందుకంటే ప్రతిరోజు భిక్ష చేయాలి సమాధి చెందే 3 రోజుల వరకు కూడా అని, అంటే it's a discipline. Plus అప్పుడప్పుడు భోజనాలు పెట్టేవాళ్ళు, ఓకే, వచ్చిన వాళ్ళందరికీ ఆయన వైద్యం చేసేవాళ్ళు, ఏదో ఒక వృత్తి, ఒక పని, ఫీజు తీసుకునేవాళ్ళు కాదు. దుని అని పెట్టారు. దాంట్లో
మీరు భిక్షాటన గురించి చెప్తున్నారు, దాని మీదే అసలు ఆ భిక్షాటన చేశారు అంటే ఒకటి చెప్తున్నారు మీరు, దానివల్ల అందరూ
భిక్షాటనలో మర్మం ఏంటనేది ఇప్పుడు నేను చెప్పేంత జ్ఞానం నాకు లేదు, కానీ దాన్ని కన్సిస్టెంట్గా ఆయన 60 సంవత్సరాలు పాలించారంటే ఆయన కమిట్మెంట్.
అసలు సచ్చరిత్ర,
ఇప్పుడు హ్యూమన్ బీయింగ్స్ మనము ఇప్పుడు ఈ మాయలో ఉన్నాము, మన దైవ మార్గంలో వెళ్దాం అనుకుంటున్నాం, లేకపోతే మన గురించి మనం ఆత్మ సాధన లేకపోతే ఆధ్యాత్మిక వెళ్ళాలని అనుకుంటున్నాము, కానీ మనం డ్రాప్ అయిపోతున్నాం because of attractions. ఒక పని అనుకుంటే దాన్ని అట్లాగా సాధించాలి అని చెప్పడానికి భిక్షాటన చేశారని నాకు అనిపిస్తుంది.
అసలు సచ్చరిత్ర మీరు చాలా సాయి భక్తులంతా సచ్చరిత్రను ఫాలో అవుతారు కదా,
భిక్షాటన
అవునండి,
సచ్చరిత్ర ఏం చెప్తుంది అసలు ఈ భిక్షాటన ఆయన ఎందుకు చేశాడు
భిక్షాటన ఆయన ఎందుకు చేశారంటే, ఇప్పుడు మనము పనులు చేస్తాం కదా, రుబ్బుతాము, దంచుతాము, వంట వండుతాము, గిన్నెలు తోముతాము, ఇవన్నీ చేస్తాం. ఈ వీటిల్లో పంచసూనములు అని 5 కర్మ అంటే ఇప్పుడు అందులో చాలా క్రిమి కీటకాలు చచ్చిపోతాయి.
అవును,
సో అప్పుడు ఏంటంటే మనకి దానికోసం ఒక 6 యజ్ఞాలు ఉంటాయి. భూత యజ్ఞము, దైవ అదే బ్రహ్మయజ్ఞము, అతిథి యజ్ఞము, ఇలా అన్నీ ఉంటాయి.
కరెక్ట్.
సో అదేంటంటే మనము ఎవరికైనా మనము భోజనం అంటే అతిథుల్ని వాళ్ళకి మనం పెడితే అందులో ఈ పాపంలో నుంచి కొంత తొలగిపోతూ ఉంటుంది.
పంచయజ్ఞాలు
అందులోనూ యతీశ్వరులకి అంటే సాధు సత్పురుషులకి పెడితే ఇంకా ఈ పాపాలన్నీ పోతాయి అన్నమాట. సో అది చెప్పడానికి ఆయన వాళ్ళ ఇంటి గుమ్మం ముందరికే వెళ్ళి భిక్ష చేసేవాళ్ళు అనమాట.
వాళ్ళలో ఆ మార్పు,
ఇది
వాళ్ళల్లో ఆ యొక్క హ్యాబిట్ని ఇన్కల్కేట్ చేయడానికి, ఆ సంస్కారాలన్నీ పెంపొందించడానికి ఈయననే వెళ్ళాడు అనమాట. అంటే ఆ మార్పు ఈయనతో స్టార్ట్ చేశారు,
అంటే ఈవిడ అనేది ఏమిటంటే, ఈవిడ అనేది ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను ఉద్ధరిస్తున్నాడు భిక్షను తీసుకోవడం వలన, అంటే ఒక విధంగా వాళ్ళ పాపకర్మలు తీసేసుకుంటున్నాడు
ఉద్ధరిస్తున్నారు.
తీసుకుంటున్నాడు అంటున్నాడు.
అని ఆవిడ అన్నదానిలో భావం, అంతేనంటారా మీరు కూడా?
అంటే అంటే ఇప్పుడు కర్మ సిద్ధాంతము
అంటే సచ్చరిత్రలో ఈ విధంగా ఉందా అని ఫస్ట్ ఆఫ్ ఆల్
చరిత్రలో అదే ఉంది.
సచ్చరిత్రలో ఇదే ఉందా?
సహజంగా అందరూ అనుకునేటువంటి సాయి సచ్చరిత భక్తులు ఏంటంటే వాళ్ళ కర్మలు తీసుకోవడానికి వెళ్తున్నారు అంటారు.
అంతే.
కర్మలు తీసుకోవడం అనేది అది పెద్ద సబ్జెక్ట్. కర్మ సిద్ధాంతం అంటే అది కూడా మనకు ఒక విధంగా ఊహాగానమే, ఎందుకంటే మనకు తెలియదు, చూడలేదు. బట్ నాకు ప్రాక్టికల్గా ఒక అనుశాసనము, ఒక పద్ధతి, ఒక కమిట్మెంట్ని ఆయన ప్రొజెక్ట్ చేసి ప్రాక్టికల్గా జనాలకు చూపించాడు అన్నది ఒక పాయింట్.
అంటే
అట్లా ఆయన చాలా చేశాడు, చాలా విషయాల్లో ఉన్నారు.
సరే, అంటే ఈ భిక్షాటన వలన ఆయన జనులని ఉద్ధరించాడు అనుకుందామా మీ ఉద్దేశం?
తన ఉద్దేశం, నా ఉద్దేశంలో ఆ కమిట్మెంట్కి నిలబడ్డాడు. హీజ్ సూపర్ న్యాచురల్ అని ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్ లాగా కనబడుతున్నాడు.
అంటే మీరు అనేది అలా ఎవరు ఉండరు, మామూలు మనిషి, సగటు మనిషి అన్నవాడు అలా ఉండడు.
ఉండలేరు, ఇంపాసిబుల్. ఎన్నో కమిట్మెంట్ తీసుకుంటాము మనము, కానీ మధ్యలో డ్రాప్ అయిపోతాము.
అంటే మీరనేది ఈ మాయకి అతీతంగా ఉన్నవాడు మాత్రమే అలా ఉండగలడు అని మీరు అంటున్నారు, అంతేనండి?
ఎన్నెన్నో నిర్ణయాలు తీసుకుంటాం. పొద్దున్న లేచి జిమ్కి వెళ్ళాలనుకుంటారు. ఎస్ ఎస్. సో అలా 5 ఇళ్లల్లో భిక్షాటన చేద్దామని ఆయన తీసుకున్న నిర్ణయం కావచ్చు, బట్ దాన్ని కమిట్ అయ్యి షిరిడిలో ఉన్నంత కాలం వారు సమాధి చెందే వరకు కూడా ఆయన కంటిన్యూ చేశారు.
సో
చాలాసార్లు మధ్యలో అంటే సాయి సచ్చరిత్ర ప్రకారం కానీ పెద్దలు చెప్పేదాని ప్రకారంగా చాలామంది వచ్చి బాబా మీ కాళ్ళు నొస్తున్నాయి, వర్షం పడింది, ఎండ విపరీతంగా ఉంది, ముళ్ళులు ఉన్నాయి, జారి పడతారు, మావాడు ఇప్పుడు వస్తుంటే జారిపడి ఎన్నో సందర్భాలు ఉండే ఉంటాయి. అయినా దానికైనా ఎక్కడ వినకుండా దేనికి ఆయన తగ్గకుండా తన యొక్క కమిట్మెంట్ని డెడికేషన్తో చేశాడు.
అయినా ఆయన వెళ్ళేవారు.
ఇది ఒక ఎగ్జాంపుల్. మనం అనుకున్న దాన్ని మనము సాధించే వరకు ఆ కమిట్మెంట్ని నెరవేర్చాలి అనేటువంటి ఇది.
అయితే ఈ 5 అన్నదానికి ఏమిటి శాంక్టిటీ? ఐదే ఎందుకు? అందరి అయ్యి ప్రతిరోజు ఐదింట్లకే వెళ్ళేవాడా ఆయన?
ఆ పాయింట్ నాకు ఆన్సర్ తెలియదండి ఫ్రాంక్లీ స్పీకింగ్, ఎందుకంటే ఎందుకు 5 అన్నది
ప్రతిరోజు 5 ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు.
అంటే ఇప్పుడు 2 పాయింట్స్ అండి.
నాకు తెలియదు.
ప్రతిరోజు ఐదిళ్ళకే వెళ్ళేవారా నంబర్ 1. ఈ ఐదిళ్ళు సేమ్ ఐదిళ్ళ ఆయన ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళేవారా, లేదా వేరే అందరిళ్ళకి వెళ్ళేవారా, ఎక్కడో షిరిడీలో చివరనున్న ఇంటికి వెళ్ళేవారా, లేదా పక్కన? సో ఈ విధంగా ఆయన ఐదిళ్ళకే వెళ్ళారు. ఓకే, ఈ ఐదిళ్ళు ఎవరిల్లు? ఆయనకు తెలిసిన వాళ్ళు, క్లోజ్గా ఉన్న ఐదిళ్ళ. ఇవాళ భజన చేశానంటే నాకు తెలిసిన వాళ్ళని పిలిచాను, ఎవరు పిలవను కదండి. అలాగా ఫేవర్, ఆయన ఏమైనా ఫేవరెటిజం చూపిస్తున్నాడా?
బేసికలీ వాళ్ళ ఫేవరెట్సా ఆయనకు, ఆ ఫేవరెటిజం.
వాళ్ళనే ఉద్ధరిస్తాను, వాళ్ళ పాపాలే తీసేసుకుంటాను, లేదా వాళ్ళ కర్మలు తొలగిస్తాను ఈ విధంగా, లేదా ఈ ఐదిళ్ళకి శాంక్టిటీ ఏమిటి అన్నది ఒకటి క్లియర్గా ఏమన్నా తెలిస్తే మనకి దానివలన భిక్షాటన చేశాడు మహాత్ముడు అని ఎలా అంటాము? ఈ ఐదిళ్ళ వల్ల చేశాడు, 60 ఏళ్ళు చేశాడు. అంటే ఆయన బ్రతుకున్నన్నాళ్ళు, దేహం ధరించినన్నాళ్ళు, దేహం వదిలేంత వరకు ఆయన భిక్షాటన చేశారని మీరు చెప్పారు.
కరెక్ట్.
సరే, ఆయన ఉన్న జీవితకాలం అంతా కూడా ఐదిళ్ళ దగ్గరికి వెళ్ళారు. అదే ఐదిళ్ళకి రోజు వెళ్తూ ఉండేవారా, వేరే ఎవరిళ్ళకన్నా వెళ్ళారా? షిరిడిలో చిట్ట చివర ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పాపకర్మలు కూడా తీసేశారా, లేకపోతే ఆయనకి ఎవరు ఫేవరెట్ లేదా భక్తులు, పరమ భక్తులు అలాంటి వాళ్ళ దగ్గరికి ఐదింటికి వెళ్ళారా? మీ ఉద్దేశం ఏమిటి? దాన్ని ఎలాగా?
శేషసాయి గారు, మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న, ఎందుకంటే ఇది లాజిక్ అందని ప్రశ్న. కాకపోతే నేను ఏమంటున్నానంటే, నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఆ కమిట్మెంట్ని లైఫ్ లాంగ్ ఫాలో అవడం అనేది నేను తీసుకున్నట్టు ఒక ఎక్స్ట్రాక్షన్. మేబీ ఇది శాస్త్రపరంగా 5 వాటి విలువ దాని గురించి అంటే మేబీ జ్యోతి గారు ఏమన్నా చెప్పగలుగుతారేమో.
ఎందుకంటే సన్యాసులు వాళ్ళు వండుకోకూడదు కాబట్టి వాళ్ళు భిక్ష తీసుకుని వాళ్ళ జీవనం సాగించాలి కాబట్టి ఆయన వెళ్ళేవాళ్ళు భిక్షకి. సో ఈ 5 అనేది ఏంటంటే ఈ రకంగా పంచేంద్రియాలు,
పంచభూతాలు,
పంచప్రాణాలు, పంచకర్మేంద్రియాలు, ఇవన్నీ ఏది చూసినా ఆధ్యాత్మికతలో 5కి చాలా సిగ్నిఫికెన్స్ ఉంది కాబట్టి ఆయన 5 ఇళ్లలో చేశారు.
దాని సిగ్నిఫికెన్స్.
రెండో పాయింట్ ఏంటంటే ఆయన అంటే వాళ్ళ రుణానుబంధం ఉండి ఉంటుంది ఆ 5 ఇళ్ళ వాళ్ళతోటి. సో ఆ రుణానుబంధాన్ని ఆయన కొనసాగించడానికి లేదా తీర్చడానికి వాళ్ళ దగ్గరే వెళ్ళి భిక్ష తీసుకునేవాళ్ళు.
కరెక్ట్.
అయితే విడిగా కూడా ఆయన కెప్టెన్ హాటే అని ఉండేవాడు. ఆయన చిక్కుడుకాయలు ఆయనకి కలొచ్చింది బాబాకి అన్నము అంటే బియ్యము, చిక్కుడుకాయలు అవన్నీ సమర్పించినట్టుగా ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి, నువ్వు షిరిడి వెళ్ళి ఆ వస్తువులన్నీ కొని, కూర చేయడానికి కావాల్సిన వస్తువులు, ఆ బియ్యము అన్నీ కొని బాబాగా అక్కడ వండించి బాబా గారికి పెట్టమని చెప్పి ఆయన చెప్తే వాళ్ళు ఆ ఫ్రెండ్ వెళ్ళి చేస్తాడు. అప్పుడు కూడా బాబా గారు ఏంటి ఆ రోజు అని ఆ చిక్కుడుకాయ కూరని చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఆ భక్తుడు చాలా ప్రేమగా కోరుకున్నాడు కాబట్టి ఆయన తిన్నాడు. సో ఆ విధంగా కూడా వాళ్ళ కర్మలు తీర్చాడు. ఒక్కొక్కళ్ళు ఈ వీళ్ళు తిండి విషయంలో వీళ్ళతోటి రుణానుబంధం ఉంది కాబట్టి ఆ 5 ఇళ్లల్లో చేశారు. వేరే వాళ్ళ కర్మలు తీర్చడానికి ఆయన వేరే వేరే వాళ్ళ కర్మతో సంబంధం ఎలా ఉందో ఆ రకంగా ఆయన వాళ్ళ కర్మ, షిరిడీలో ఉన్న ప్రతి వాళ్ళ కర్మలు ఆయన తీర్చాడు. వాళ్ళ పాపాలన్నీ పోవడానికి తిరగలు విసిరారు, ఆ పాపాలన్నీ అందులో పోగొట్టారు, అవన్నీ చేశారు బాబా.
ఈ పాడ్కాస్ట్ మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నమస్తే.